మీరు కాపాడుతూ వచ్చినారు. మీ కొరకు సాక్షిగా జీవించుటకు మీ పరిచర్యలో పాలు భాగస్తులుగా చేసుకుంటూ మీరు ఇచ్చిన కృపకే వందనాలు తెలుస్తున్నా. దయగల తండ్రి, కృపదేవ, మరి కుటుంబం ఆదరణ కొరకు సేవకులంగా మీ ప్రజలంగా ఆదరణ కూడికల ప్రభా మరి మేము ఇక్కడ ఉండడానికి మీరు ఇచ్చిన కృపకే వందనాలు తెలుస్తున్నా. మరి వచ్చిన దైవ సేవకులు మీ ప్రజల విశ్వాసం బట్టి వందనాలు తెలుస్తున్నా. ప్రభా, ఇక్కడ గడిపే సమయం దీవెనకరంగా చేయండి. పాటలు పాడుతున్నాగా తండ్రి, మా స్వరపేటికలు మా గొంతుకు నాలుకలు ముట్టండి, మీ రక్తంతో ప్రోక్షించండి. ప్రభా, వాక్య పరిచయలో సహాయం చేయండి. ప్రభా, దయచూపండి, వాతావరణం అనుకూలపరచండి. వచ్చిన వారి బట్టి వందనాలు తెలుస్తున్నాం. ప్రభా, రావాల్సిన మీ ప్రజలు అనేకులు నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, కృప చూతురమని మీ కృపను కోరుకుంటూ ముందున్న సమయం దీని కనుగొచ్చమని మా ప్రియ ప్రభు అద్వితీయ కుమారుడు ప్రభుయేసు క్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి మనము మీటింగ్ను ఆరంభించుకుంటామండి.
పాట సంఖ్య హలో హలో పాట సంఖ్య రెండు వందల ఇరవై ఎనిమిది. మరొక పుస్తకంలో రెండు వందల ఇరవై ఆరు అండి. పాడదే దేవా నీ కృపలన్ నూతన గీతములన్ రెండు వందల ఇరవై ఎనిమిది అండి. సీయోను పాటల పుస్తకం నుంచి మరొక నెంబరు రెండు వందల ఇరవై ఆరు, two twenty eight, two twenty six. దా జోన్ రా.
పాడేద దేవా నీ కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతు, స్తుతి స్తోత్రము చెల్లింతు. పాడేద దేవా నీ కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతు, స్తుతి స్తోత్రము చెల్లింతుం. భూమి పునాదులు వేయక ముందే యేసులో చేసితివి. భూమి పునాదులు వేయక ముందే యేసులో చేసితివి. ప్రేమ పునాదులు వేసితివి, దీనుని బ్రోచితివి, ఈ దీనుని బ్రోచితివి. పాడెద దేవాని కృపలన్ నూతన గీతములన్, స్తోత్రము చెల్లింతుం, స్తుతి స్తోత్రము చెల్లింతుం. ప్రవిమల రక్తము కలువరి సిలువలు కలునకు నిచ్చితివి. ప్రవిమల రక్తము కలువరి సిలువ కలునకు నిచ్చితివి. ప్రేమ కృపా మహదైశ్వర్యముల పాపము తుడచితివి, నా పాపము తుడచితివి. పాడెద దేవా నీ కృపలన్ నూతన గీతములన్, స్తోత్రము చెల్లింతుం, స్తుతి స్తోత్రము చెల్లి. పాపము శాపము నరకపు వేదన మరి తొలగించితివి. పాపము శాపము నరకపు వేదన మరి తొలగించితివి. అపరాధముల చాచిన నన్ను ధర బ్రతికించితివి, నన్ను బ్రతికించితివి. పాడెద దేవా నీ కృపలన్ నూతన గీతములన్, స్తోత్రము చెల్లింతున్, స్తుతి స్తోత్రము చెల్లి. దేవుని రాజ్యపు వారసుడనుగా క్రీస్తులో చేసితివి. దేవుని రాజ్యపు వారసుడనుగా క్రీస్తులో
చేసితివి.
చీకటి రాజ్యపు శక్తుల నుండి నన్ను విడిపించితివి, శరణను విడిపించితివి. పాడెద దేవా
నీ కృపలన్
నూతన గీతములన్,
స్తోత్రము చెల్లి
స్తుతి స్తోత్రము
చెల్లి. ఆడిద దేవా నీ కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లి
స్తుతి స్తోత్రము చెల్లి. ముద్రించితివి శుద్ధాత్మతో నన్ను భద్రము చేసితివి. ముద్రించితివి శుద్ధాత్మతో నన్ను భద్రము చేసితివి. సత్య స్వరూప నిత్య నివాసి సొత్తుగా చేసితివి, నీ సొత్తుగా చేసితివి. పాడెద దేవా నీ కృపలన్ నూతన
గీతములన్
స్తోత్రము చెల్లింతున్, స్తుతి స్తోత్రము చెల్లింతున్.
అన్యుడనై
నిన్ను ఎరుగకయు నన్ను ధన్యుని చేసితివి. అన్యుడనై నిన్ను ఎరుగకయు నన్ను
ధన్యుని చేసితిని.
పట్టణ పౌరుల సేవింపను వరములను సగితివి, కృపవరములను సగితివి. పాడెద దేవాని కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతున్, స్తుతి స్తోత్రము
పాడేద దేవాని కృపలన్ నూతన గీతములన్ స్తోత్రము చెల్లింతు, స్తుతి స్తోత్రము చెల్లింతు.
పాట సంఖ్య ఏడు వందల ముప్పై ఐదు, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. ఏడు వందల ముప్పై ఐదు, ఏడు వందల పంతొమ్మిది అండి. ఏడు వందల ముప్పై ఐదు, ఏడు వందల పంతొమ్మిది.
యేసు ప్రభువా నీవే
మహిమా నిరీక్షణ.
యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. హల్లెలూయా, హల్లెలూయా, మహిమా నిరీక్షణ నీవే.
హల్లెలూయా,
హల్లెలూయా, మహిమా నిరీక్షణ నీవే. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. గొప్ప రక్షణ సిలువ శక్తితో నా కొసగితివి. గొప్ప రక్షణ సిలువ శక్తితో నా కొసగితివి. మహిమా నిరీక్షణ నీవే, నిశ్చయముగా నిన్ను చూతును.
మహిమా నిరీక్షణ
నీవే నిశ్చయముగా నిన్ను చూతును. యేసు ప్రభు జయ హో,
యేసు జయ
ప్రభో జయ హో.
యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ.
నిత్య రక్ష నీ రక్తము చే నాకిచ్చితివి.
క్షణ నిత్య రక్షణ నీ రక్తము చే నాకిచ్చితివి. ఎనలేని దానము నీవేగా నిశ్చయముగానే పొందుదును. ఎనలేని దానము నీవేగా నిశ్చయముగానే పొందుదును. యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ.
యేసు
యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. పూర్ణ రక్షణ నీ శక్తితో ప్రసాదించితివి. పూర్ణ రక్షణ నీ శక్తితో ప్రసాదించితివి. మహిమాకై నన్ను పిలచితివి, సదా నిన్నే పూజింతును. మహిమాకై నన్ను పిలచితివి, సదా నిన్నే పూజింతును. యేసు ప్రభు జయ హో,
యేసు ప్రభు
ప్రభో
జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. నిరీక్షణ నీ కృపతో నాకు నొసగితివి. మహిమా నిరీక్షణ నీ కృపతో నాకు నొసగితివి. యేసు నాలో నీవు ఉన్నావు, నిన్నే నేను నమ్ముకొందును. యేసు నాలో నీవు ఉన్నావు, నిన్నే నేను నమ్ముకొందును. యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు ప్రభు జయ హో, యేసు
మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. ప్రభువా మహిమాతో మరలా వత్తు నన్ను కొని పోవా. ప్రభువా మహిమాతో మరలా వత్తు నన్ను కొని పోవా. పరలోకమే నా దేశము, మహిమలు నా చటను. పరలోకమే నా దేశము, మహిమలు యేసు నీతో సదా. యేసు నీతో సదా. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. హల్లెలూయా, హల్లెలూయా, మహిమా నిరీక్షణ నీవే. హల్లెలూయా, హల్లెలూయా, మహిమా నిరీక్షణ నీవే. యేసు ప్రభువా నీవే, మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే, మహిమా నిరీక్షణ.
ఏడు ఏడు వందల అరవై తొమ్మిది అండి. మరొక నెంబర్ ఏడు వందల యాభై మూడు. చివరిగా పాట సంఖ్య ఏడు వందల అరవై తొమ్మిది, ఏడు వందల యాభై మూడు. పాస్టర్ దానమయ్య గారు ముందుకు రండి, స్టేజ్ మీదకి రండి. పర్లేదు రండి, రండి రండి, పర్లేదు రండి. చేరుంది రండి బ్రదర్, రండి రండి రండి. ఏడు వందల అరవై తొమ్మిది, ఏడు వందల యాభై మూడు అండి. పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు కాంతును. చివరిగా ఈ పాట పాడుకొని మనం వాక్యంలోకి వెళ్దాం. సౌండ్ తగ్గింది, ఎక్కువ వినిపిస్తుంది. సరే సరే.
అన్న సౌండ్ ఉంది కరెక్టే, రిధమ్ రిధమ్ అనుసరించి పాడు. రిధమ్ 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 చూసుకుంటా.
పరలోకమే నా స్వాస్థ్యము
ఎప్పుడు గాంతునో పరలోకమే నా స్వాస్థ్యము, ఎప్పుడు గాంతును నా ప్రియ యేసుని నేనెప్పుడు గాంతును, నా ప్రియ యేసుని నేనెప్పుడు గాంతును. పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు గాంతును, పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు గాంతును. ఆకలి దప్పులు దుఃఖము మనోవేదన లేదసట, ఆకలి దప్పులు దుఃఖము వేదన లేదచ్చట పరమమకుటము పొందను.
మా ప్రభు
ప్రభు పాదముల చేరెదను. పరమమకుటము పొందను.
ప్రభు
ప్రభు పాదముల చేరెదను. పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు గాంతును. పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు గాంతును. సిలువ వేయబడితిని ఇక నీ కాదు జీవించుట. సిలువ వేయబడితిని ఇక నీ కాదు జీవించుట. ప్రభు యేసు మహిమ కొరకు గురి కలిగి జీవింతును.